హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్నిచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు వాగ్దానము యేసుక్రీస్తు ప్రభువారి ఆయన గొప్ప ప్రేమను బట్టి మనము నిత్యము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. ఆయన మనకిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా నుండును అని యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనందరికీ ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి, మరి నిత్యము ఆయన మనకు కలగజేయుచున్న క్షేమాన్ని బట్టి మనమందరము కూడా ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని మరి మనము మన యొక్క లైఫ్లో ఏ విధంగా మరి ఈ వాగ్దానం మన పట్ల నెరవేరాలని మనము దేవుని చెంత మొరపెట్టుకునే వారిగా ఉండాలి అంటే, మొదటిగా మనం ఈ వాగ్దానాన్ని చూసినట్లయితే ఆయనే మరి నిత్యమైన వెలుగుగా నుండెను అని ఆయన మనతో ఆయన వాగ్దానం ద్వారా మరి పలుకుతూ ఉండగా, మనము ఒకసారి ఆదికాండం చూసినట్లయితే మరి ఆయన వెలుగు కలుగమని ఒక్క మాట పలకగా వెలుగు కలిగెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఈ సమస్త సృష్టి లోబడుతున్నట్లుగా మరి అక్కడ ఆయన ఒక్క మాట వెలుగు కలగమని చెప్పగా వెలుగు కలిగినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. అలాగే మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన వాగ్దానం ద్వారా మనలను బలపరచడానికి, ధైర్యపరచడానికి, మనలను మరి ముందుకు ధైర్యంగా నడిపించడానికి ఆయన యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా నుండెను. మరి యెహోవాయే వెలుగుగా నుండెనంటే యేసుక్రీస్తు ప్రభువారు వెలుగు కలుగుమని పలుకగా వెలుగు కలుగును. ఆయనే వెలుగై ఉన్నారు. మరి ఆయన వెలుగై ఉన్నప్పుడు మరి ఆయన మనకి నిత్యమైన వెలుగుగా ఎలా ఉన్నారు అని మనం గమనించుకుంటే కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక నరుణ్ణి ఎలా తయారు చేశారని మనం ఆది కాండంలో చూసినట్లయితే మరి మట్టిని తీసి ఆయన రూపంలో ఆయన పోలుకు చొప్పున మరి మనిషినిగా నరునిగా చేసి మరి ఆయన నాసిక రంధ్రాల్లో మరి ఆ యొక్క మట్టి బొమ్మకి ఆయన నాసిక రంధ్రాల్లో ఆయన జీవాత్మనివ్వగా మరి ఒక మనిషి మరి ఒక నరునిగా ఏర్పడునని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము.
కనుక మరి యేసుక్రీస్తు ప్రభువారే మనకి జీవమిచ్చిన దేవుడు. మరి ప్రస్తుతం మనము మన యొక్క ఈ లోకానుసారంగా మన చుట్టూ ఉన్న కొన్ని పరిస్థితులను బట్టి మనలోకి, మన కుటుంబంలోకి, మన బిడ్డల్లో జీవితాల్లోనికి, మన యొక్క పాడి పంటల్లోనికి మరి చీకటి కార్యాలు లేదా మరి ఇతరుల ద్వారా కొన్ని అపాయాలు, ఆటంకాలు వచ్చినట్లయితే మరి వాటి నుండి మనము ఎలా బయటికి రాగలము? వాటి నుండి ఈ లోకంలో ఎవరైనా వాటి నుండి విడిపించే సామర్థ్యం ఎవరికి ఉంది? అందరూ మనుషులే. అందరికీ కూడా జీవాత్మనిచ్చింది యేసుక్రీస్తు ప్రభువారే. మరి ఏ మనిషి ద్వారా కూడా మరి పూర్తిగా ఏ యొక్క కుటుంబంలో కూడా ఈ యొక్క మనిషి ద్వారా ఈ కుటుంబంలో ఈ యొక్క బాధలన్నీ తొలగిపోయినాయి అని చెప్పుకోవడానికి ఆనాటి నుండి ఈనాటికి మనం చూసిన మరి మనిషి ద్వారా ఈ లేక కొంతమంది అధికారుల ద్వారా ఈ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య పోయింది, వీరికి నెమ్మది దొరికింది, వీరి కుటుంబంలో వెలుగు కలిగింది, లేదా వీరి కుటుంబంలో సంతోషంగా ఉన్నారని చెప్పుకోవడానికి ఒక్క కుటుంబం కూడా అలా మనకి మనం చరిత్ర చూసినా ప్రస్తుతం చూసినా మరి కనిపించేవి ఎక్కడా లేవు. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న కొన్ని కుటుంబాలు మరి వారి సాక్ష్యాల ద్వారా మనం చూసినట్లయితే మరి వారు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నప్పుడు వారి కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆటంకాలున్నా వారి నెమ్మది అనేది కేవలం యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే పొందుకున్నట్లుగా వారి సాక్ష్యాల ద్వారా మనము వినేవారిగా మరి అనేక విశ్వాసాల ద్వారా మనము వినేవారిగా ఉంటున్నాము. కనుక మరి వెలుగు అనేది కేవలము యేసుక్రీస్తు ప్రభువారి నుండే మనకు కలుగుతుంది. మరి ఈ లోకానుసారంగా మన చుట్టూ ఉన్న ప్రతి చీకటిని తొలగించుకునే సామర్థ్యము మనకి లేదు. అలాగే ఈ లోకంలో మనుషులైన వారికి ఎవ్వరికీ లేదు. అది కేవలము యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే ఉన్నది. కనుక మరి ఆయనే మనకు నిత్యమైన వెలుగై ఉన్నాడని మనం గమనించుకొని మరి నిత్యమై ఉన్న వెలుగై ఉన్న ఆ యేసుక్రీస్తు వారి పట్ల ఇంకనూ భయము భక్తి కలిగి మరి ఆయన బిడ్డలుగా జీవించి మరి ఆయన ఇచ్చు వెలుగును మరి మన బిడ్డల జీవితాల్లోనికి, మన కుటుంబంలోనికి, మరి మన గృహాలు పాడి పంటల్లోనికి, సమస్తంలోనికి మనకి ఎక్కడ ఆటంకాలు, ఇబ్బందులు, మనకి ఎక్కడ సమస్యలు ఎదురవుతున్నాయి అన్నిటిలోనికి మరి ఆయన ప్రేమను, ఆయన వెలుగును మనం పొందుకునే వారిగా నుండి మరి వేరొకరికి మాదిరికరంగా ఆయన నామానికి మహిమకరంగా మనం జీవించాలి. ఆయన ఈరోజు ఇస్తున్న వాగ్దానము నిత్యమైన వెలుగై ఉన్నానని, మరి మనకి ఆయన నిత్యమైన వెలుగై ఉన్నారని ఆయన మనకు తెలియపరుస్తూ ఉండగా, మరి ఆయన వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకునే వారిగా ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని మరి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియపరుస్తూ ఉండగా, మరి మొదటిగా అయితే మనము ఆయన నిత్యమైన వెలుగై నాకున్నారు కనుక సో నేను దేనికి భయపడను, బాధపడను. నా సమస్త భారం యేసుక్రీస్తు ప్రభు వారి పైన మోపి నేను నిశ్చింతగా యేసు ప్రభువుని స్తుతిస్తూ ఆనందంగా జీవిస్తాను అన్న తలంపు కలిగి మరి దేవుని పైన భారం మోపినట్లయితే మరి ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు కనుక సమస్తము సాధ్యమైన దేవుడు మన పట్ల, మరి మన కుటుంబాల్లో, మన బిడ్డల పట్ల మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, మనకి ఎటువంటి ఇరుకులు ఉన్నా, మనకి ఎటువంటి పరిస్థితులు ఏర్పడినా వాటన్నిటినీ కూడా ఆయన తొలగించి మరి ఆ చీకటి ప్రభావాన్ని అలాగే ఆ యొక్క ఇబ్బందులను, ఆటంకాలను తొలగించి ఆయన వెలుగును, నిత్యమైన వెలుగును, అంటే ఆయన ఒక్కసారి ఆశీర్వదిస్తే ఇంకా ఆశీర్వాదం తీసివేయగలిగిన వారు ఎవరు లేరు కనుక మరి నిత్యమైన ఆయన ఆశీర్వాదం, ఆయన వెలుగును మనం పొందుకున్నట్లుగా ఆయన పట్ల భయము భక్తి కలిగి మరి ఆయన పట్ల నమ్మకం ఉంచి యథార్థంగా జీవించేవారిగా ఉన్నప్పుడు తప్పక మనం ఈ వాగ్దానాన్ని పొందుకుంటాము. మన జీవితంలో ఈ వాగ్దానం నెరవేరి మనం వేరొకరికి మాదిరికరంగా నిలుస్తాము. ఈ వాగ్దానం మన పట్ల మరి ఈ రోజే నెరవేరినట్లుగా మనం ప్రార్థిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఎన్నో గొప్ప కార్యాలు చేస్తావు తండ్రి. ఈ సమస్త లోకంలో దేవా నీ అంటి వారు ఒక్కరును మాకు ఈ లోకమంతా చూసినా ఎక్కడా కనిపించట్లేదు. అంత గొప్ప దేవుడు అయిన ప్రభువ, నీ పట్ల నమ్మకముంచి తండ్రి నీవు ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానం, ఈ వాగ్దానం మా పట్ల నీవు నెరవేరుస్తావని తండ్రి, ఈ వాగ్దానాన్ని బట్టి ప్రభు మేము ధైర్యం కలిగి నీపైనే సమస్త భారాన్ని మోపి దేవా నీ చెంత నుండే మేము సంతోషాన్ని అలాగే నీ సన్నిధిలో ఆనందాన్ని మేము పొందుకుంటూ దేవా ఈ యొక్క వాగ్దానం మా పట్ల నీవు నెరవేర్చి నీ నామానికి మహిమకరంగా ఏరొకరికి మాదిరికరంగా మమ్ము నిలుపమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.